అనకుండా ఎన్ఆర్ఐ రండి, ఫోన్ చేస్తా నేను. అన్నా ఫోన్ చేస్తా.
బాబాయ్ కలుతా. రైట్ సీను.
చెప్పు నారాజు.
ఆగా, ఒక్క నిమిషం ఆగమ్మా.
ఓం పెట్టండి మేడం.
పడతారు.
బాబా అటు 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 ఉండు మీరు.
చూడండి, నేను బాగా కష్టపడతాను.
మీరు అనుకున్నది తెచ్చాను కదా సార్, వద్దన్నారు. ఆయమ్మ.
ఒక బండ తీసుకొస్తావా అమ్మ?
కట్ చేయ. కొట్టిన కొట్టిన ఫస్ట్ కొట్టాలి.
కింద కొట్టని ఏం కాదు.
కింద అంటే మరి
బండ కొబ్బరికాయ కొట్టడానికి.
రమేష్, నువ్వు అడ్డంలే.
అశ్విక్, కమ్ నాన్న.
ఏం కాదు, కిందనే గట్టిగా ఉంటుంది. కొట్టు ఇంకా మళ్ళీ బండ చేంజ్ బండ చేంజ్ చేసేది.
ఇది పరిస్థితి.
రా బంగారానికి ఇబ్బంది అవుతుంది.
ఆన్ చేస్తా, ఆపు.
నువ్వు అటు దిక్కు నిలబడి ఇటు కనబడేటట్టు చూసుకుంటే కట్ చెయ్యి. ఆ, కట్ చెయ్యి.
కడి అది కడి ఇక చూడండి మేడం, చూడండి, ఇక చూడండి.
ఇప్పుడు అటు దిక్కు చూడు.
కడి కడి.
కట్ చేయి, నువ్వు కట్ చేస్తున్నావు.
Okay okay.
ఆ, ఇంకా ఆయన కట్ చేయి. ఆ, ఇప్పుడు కానీ ఒక ఫోటో మేడం, మీ దానిలో కూడా ఒక ఫోటో తీసుకో.
నేను తీస్తాను అన్న, తీస్తా ఒకటి.
రమేష్, నీ కెమెరా సెట్ చేయరాదు, ఒక ఫోటో కొట్టుకున్నాం. స్టూడెంట్స్, మీరు కూడా కొంచెం ముందుకు రండి, ఒక నలుగురు డ్రెస్సులు ఉన్న యూనిఫామ్ ఉన్న వాళ్ళు రండి.
ఇటు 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 ముందుకు రా, ముందుకు రా.
యూనిఫామ్ ఉన్న వాళ్ళు రండి నాన్న.
యూనిఫామ్ ఉన్న వాళ్ళే, యూనిఫామ్ ఉన్న వాళ్ళే.
Fourth, fifth children, fifth class come.
ఏ నాన్న, ఏ బాబు, Devi. Okay okay. ఆ, ఇప్పుడు ఒక ఫోటో ఫిల్ అయింది. రమేష్, ఇప్పుడు ఒక ఫోటో కొట్టున్నాం.
Manish, sit down.
రైటా? ఈ అమ్మకు అందరు thanks చెప్పండి.
Okay madam.
ఓకే, అట్లా చేంజ్ చేసినాం ఇప్పుడు.
Telangana guide.
Will you say Manivardhan pledge? Come.
Will you say Manivardhan pledge? Come.
National country. All All my country. I love my country. And I am proud of this is very heritage.
Proud of
I shall proud of this is very heritage.
heritage,
I to my parents, teachers, and all others. Respect, respect, and and everyone, everyone, precautions to my country, to my country, and my people, My people, express my devotion. Devotion.
In their
In their, in their well-being, well-being, and prosperity, along my happiness.
well-being and prosperity along life my happiness.
Jai Hind. Jai Hind.
Very good, ధన్యవాదాలు. Come again, children. M P P S Shalapalli head mistress P Sharada నేను. ఇక్కడ ఈరోజు ప్రోగ్రాం ఏంటి అని అంటే మనకి మేదర శ్రీనివాస్ గారు P H D alkaline water purified donate చేయడం జరిగింది స్కూల్కి. వారికి పాఠశాల తరపు నుంచి ధన్యవాదాలు. వారి అమ్మగారు నాన్నగారు వచ్చి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు అని అంటే మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఐదుగురు పిల్లలే ఎన్రోల్ అయ్యి ఉండే. ఐదుగురు పిల్లలు ఉంటే మనకి మళ్ళీ స్కూల్ ఉంటుందో ఉండదో, స్కూల్ తీసేసే పరిస్థితులు కూడా ఉండొచ్చు అని ఒక మాట నేను పేరెంట్ టీచర్ మీటింగ్లో అనడం వల్ల తల్లిదండ్రులు, గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి సంఘం అధ్యక్షులు రమేష్ గారు అందరూ చొరవ తీసుకొని ఎన్రోల్మెంట్ పెంచడానికి ప్రతి మీటింగ్కి అటెండ్ అయ్యి అందులో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అర్థం చేసుకొని నాకు సహకరించి పిల్లలు దాదాపుగా ఐదు నుంచి పంతొమ్మిది వరకు సంఖ్య పెంచడం జరిగింది. దీనిలో భాగంగా ఇంతకుముందు పిల్లలు వాటర్ బాటిల్స్ తోటి మోసుకొచ్చుకునేది bottles, litre litre water bottle, వాళ్ళ school bag, books, work books, text books, ఇదంతా వాళ్ళ కొంచెం భారంగా ఉండేది మోయడం అనేది. ఇప్పుడు మనకి ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైడ్ వచ్చ ఇచ్చారు కాబట్టి పిల్లలకి వాటర్ బాటిల్ మోత అనేది తగ్గింది. దానివల్ల పిల్లలు మళ్ళీ హెల్దీ వాటర్, ముఖ్యంగా మనకి వచ్చేటువంటి డిసీజెస్ ఎక్కువగా చేతులు వాటర్ తోటే వస్తాయి కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా నివారించడం జరిగింది. ఇంకా స్ట్రెంగ్త్ అనేది లేకపోతే, స్కూల్లో స్ట్రెంగ్త్ అనేది లేకపోతే టీచర్స్ టీచర్స్ని వేరే దగ్గరికి డెప్యుటేషన్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లల్ని కూడా మిగతా పేరెంట్స్ ప్రైవేట్కి కానీ లేదా దగ్గరలో ఉన్నటువంటి నియర్ బై స్కూల్స్లో అడ్మిషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అట్లా కాకుండా ఈ అందరూ డోనర్స్ అందరూ ముందుకు రావడం, ప్రతి ఒక్కరు ఒకరు నోట్బుక్స్ ఇవ్వటము, ఇంకొకరు టై బెల్ట్స్ ఇవ్వడం ఇవ్వడము, ఇంకొకరు ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి పిల్లల సౌకర్యార్థం అన్నీ సమకూర్చడం, ప్రైవేట్ బడికి ధీటుగా ముఖ్యంగా ఫస్ట్ ఇక్కడ మనకి పెయింటింగ్స్ ఆర్టిస్ట్ తోటి మనకు స్టార్ట్ అయింది వేముల కుమార్ గారు అని. మనకు ట్వంటీ సిక్స్ జనవరి రోజు విరాళాలకి ఆరంభం చేశారు. ఏ ముహూర్తంలో స్టార్ట్ చేశారో సార్ కానీ చాలా చక్కటి మా ప్రతిస్పందనలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా పాఠశాలకి అభివృద్ధి పథంలో నడవాలి, పిల్లలంతా ఇక్కడ మంచిగా చదవాలి, మనకి ఇంకొక టీచర్ కూడా ఇంకొక పోస్ట్ కూడా శాంక్షన్ కావాలి అనే ఉద్దేశంతో పిల్లల్ని జాయిన్ చేయటము, ఇంకొక టీచర్ని ఎంఈఓ గారు కూడా మనకి డిప్యుటేషన్ ఇవ్వటము, ఇదంతా శుభారంగా శుభారంభంగా భావిస్తున్నాం సార్. సో మరొకసారి మాదరి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తల్లిదండ్రులకి ఇప్పుడు ఇద్దరం టీచర్స్ అయినాము, అదేవిధంగా పంతొమ్మిది మంది పిల్లలు అయినారు కాబట్టి వాళ్ళకి యాక్టివిటీ బేస్లో జాయ్ఫుల్ లెర్నింగ్ అందిస్తున్నాం మేము. జాయ్ఫుల్ టీచింగ్ ఉంటుంది, జాయ్ఫుల్ లెర్నింగ్ ఉంటుంది. అనేకమైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కూడా మేము యూస్ చేస్తున్నాము. కాబట్టి పిల్లలందరినీ ఇంకా ఎవరైనా ప్రైవేట్ స్కూల్స్కి పంపించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఇక్కడే అడ్మిషన్ ఇచ్చి ఉప ఇవన్నింటిని ఉపయోగించుకో అవకాశాలన్నింటినీ ఉపయోగించుకోగలరని కోరుతున్నాం.
ఇంకెవరెవరు సాయం చేసిర్రు మేడం ఈ వాటర్ ఫిల్టర్ కాకుండా ఇంకా?
ఇప్పుడు నోట్బుక్స్ ఫస్ట్ మనకి పెయింటింగ్స్ నుంచి స్టార్ట్ అయింది సార్. పెయింటింగ్స్ ఏమో వేముల కుమార్ గారు సాఫ్ట్వేర్ హైదరాబాద్లో, తను ఫస్ట్ పెయింటింగ్సే అన్నారు. ట్వంటీ సిక్స్త్ జనవరికి అన్నారు, ఫిబ్రవరి సెకండ్ వరకల్లా కంప్లీట్ అయిపోయింది. అదంతా దగ్గరుండి చూసుకుంది మాత్రం రమేష్ గారు. సార్ అక్కడి నుంచి అమౌంట్ పంపించటము అదంతా తను చూసుకున్నారు సార్. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఇదంతా అప్పుడు ఆల్ఫాబెట్ నంబర్స్ కొన్ని టీఎల్ఎం ఉండే రాసి అవి మళ్ళీ పోతే కొంచెం అంత బోసిగా ఉంది సార్ అని అంటే, సరే మేడం నేను ఆ ఆర్టిస్ట్ని కూడా రప్పించి వేపిస్తా అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేసిన కంప్లీట్ అవ్వడానికి వచ్చింది సార్. సరస్వతి బొమ్మ, లీడర్స్ లీడర్స్ అక్కడ జాయ్ఫుల్గా కనిపించేటట్టుగా కొన్ని పిక్చర్స్ కూడా వేయించడం జరిగింది. ఆ తర్వాత మనకి నోట్ బుక్స్ మల్లారెడ్డి గారు ఇవ్వడం జరిగింది, చిన్నక మల్లారెడ్డి గారు. నోట్ బుక్స్ పంతొమ్మిది మంది పిల్లలకి దాదాపు ఒక్కొక్కరికి గాను ఆరు నోట్బుక్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత షూస్ కూడా మొన్న జడల అశోక్ గారు అని చెప్పి పంతొమ్మిది మంది పిల్లలకి black shoes, black and white సాక్స్లు రెండు జతలు ఇవ్వడం జరిగింది సార్. ఆ తర్వాత మళ్ళీ మనకి టై బెల్ట్ జడల ప్రభాకర్ గారు అందివ్వడం జరిగింది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ స్కూల్ కూడా వాళ్ళ నాన్నగారు స్కూల్ కోసం చాలా ఫైట్ చేశారు అని తన ఆ బాల్య స్మృతులను కూడా గుర్తు చే తెచ్చుకొని కొంచెం కళ్ళు కూడా చెమ్మగిల్లడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మనకి మాదరి శ్రీనివాస్ గారు ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైడ్ అందించడం జరిగింది. ఇదంతా పిల్లల క్షేమం కోసం చేస్తున్నందుకు ఆ గ్రామస్తులందరికీ ఇట్లనే ఇంకా ముందు ముందు కూడా ప్రతి సంవత్సరం పిల్లల్ని, ముఖ్యంగా పిల్లల్ని ఎన్రోల్ చేస్తూ ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను.
I D card.
ఇంకా జెండా గద్దె కూడా సార్, జెండా గద్దె శ్రీలత రెడ్డి శ్రీలత శ్రీనివాస్ రెడ్డి గారు స్పాన్సర్ చేశారు. మొరం కుమారు, వేల్పుల కుమారు స్పాన్సర్ చేశారు.
I D card ఎవరిది?
ఐడి కార్డు మన ఉప సర్పంచ్ గారు విద్యాసాగర్ రెడ్డి గారు ఐడి కార్డు తయారు చేపిస్తున్నారు పిల్లల కోసం.